వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతిరోజు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతూ, మరి తన వాగ్దానమును ఆయన తెలియచేస్తూ బలపరుస్తూ ప్రభువు నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మీరందరూ బాగున్నారా? ప్రభు కృప మీ అందరికీ తోడయ్యుండి ప్రభు మిమ్మల్ని నడిపించాలి అని ఆయన కృపను మీరు పొందుకుంటూ వాక్యానుసారంగా మీరు జీవిస్తూ ఆత్మీయతలోనూ అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లాలి అని మీ కొరకు ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభు నామంలో మీ అందరి కొరకు ఎత్తుపట్టి ప్రార్థన చేస్తున్నాం. కనుక దేవుడు ఇస్తున్న ప్రతి వాగ్దానం కూడా నమ్మదగినది. ఆయన ఈ లోకంలో మనుషుని లాంటి వ్యక్తి కాదు, ఆయన సజీవుడు, సర్వశక్తిగల దేవుడు. ఎందుకంటే మాట ఇచ్చి ఆయన నెరవేర్చేవాడు, ఆయన కృప చూపేవాడు. కనుక ప్రతిరోజు వినబడుతున్న వాగ్దానాన్ని విశ్వాసముతో ప్రార్థన పూర్వకంగా వాక్యాన్ని చదివి అనుదిన వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో కూడా దేవుని యొక్క కార్యాన్ని మీరు చూడగలుగుతారు. కనుక విశ్వాసంతో ప్రతిరోజు వినబడుతున్న అనుదిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభునామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. ఇదే కాలంన దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు 20వ కీర్తన మొదటి వచనాన్ని చదువుతున్నాను. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. దేవునికి స్తోత్రం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చువాడు. ఎందుకంటే ఆపత్కాలములో మొరపెట్టినప్పుడు ఆపదలన్నిటిలో నుండి కూడా ఆయన విడిపించేవాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది ఆపదలో, శ్రమలో, బాధలో మొరపెట్టినప్పుడు దేవుడు తన ప్రజలని మొరవిని ఆయన దిగివచ్చి వారికి కలిగిన ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించి దేవుడు బలపరిచాడు. అందుకే ఈ ఉదయకాలమున ప్రభువు నీతో వాగ్దానం చేస్తూ అంటున్నాడు, యెహోవా చూడండి, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును. నిజంగా విశ్వాసముతో తండ్రి నీవే నా దిక్కు, నీవు తప్ప వేరొక్కరు ఎవ్వరు లేరయ్యా, ఈ ఆపదలన్నిటిలో నుండి విడిపించగల సహాయకుడవు నీవు, ఈ ఆపదలు తొలగిపోవాలంటే నీ సహాయమే నాకు కావాలి, నీవే నా దిక్కు అని మరి దేవుని వైపు నువ్వు చేతులెత్తి ప్రార్థన చేస్తుండగా ఈ ఉదయకాలమున ప్రభు నీతో వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, ఇదిగో ఆపత్కాలములన్నిటిలో నుండి యెహోవా నీకు ఉత్తరమిచ్చును, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును. దేవునికి స్తోత్రం. నిజంగా ఆపద కలిగినప్పుడు ఆదుకునేవారు కానీ, ఆశ్రయంగా ఉండేవారు కానీ, ఆపత్కాలములో నేను మీకు ఉన్నాను అని ధైర్యపరిచేవారు ఈ లోకంలో మనం మనుషులని కనుగొనలేము. కానీ ఆపద కలిగినప్పుడు ప్రభువా మీరే మా ఆశ్రయము అని దేవుని వేడుకున్నప్పుడు ఆయన నిజంగా విడిపించే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఎస్తేరు అదే రీతిగా మొర్దెకై వారి జీవితంలో ఆపద కలిగినది, అపాయము వారికి సంభవించినప్పుడు వారు దేవుని సన్నిధిలో మీరే మా దిక్కు తండ్రి అని ఆయన వైపు చేతులెత్తి ఆపత్కాలమున వారు మొరపెట్టినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఆపదలన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపించాడు. ఈ ఉదయకాలమున నీ జీవితంలో ఎలాంటి ఆపదలో నువ్వు చిక్కుకొని ఉన్నావో, ఏ ఆపదలో నువ్వు ఉన్నావు, ఎలాంటి పరిస్థితిలో నీవు ఉన్నావో, అయితే ఉదయకాలమున ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిస్తాడు, ఆయన నిన్ను ఆదుకుంటాడు, యాకోబు దేవుడు నిన్ను ఉద్ధరించును. ఆయనే నిన్ను యాకోబు ఆపత్కాలమందు యాకోబు మొరపెట్టినప్పుడు దేవుడు యాకోబును విడిపించి, రక్షించి, కాపాడి, పోషించి అన్ని విధాలుగా యాకోబును ఏ రీతిగా అయితే బలపరిచి నిలబెట్టాడో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒంటరి వాడిగా వెళ్ళిన యాకోబుకు దేవుడు గొప్ప జన సమూహాన్నిచ్చి మరలా ఏ రీతిగా అయితే తండ్రి ఇంటికి చేర్చాడో, ఈ ఉదయకాలంలో నువ్వు ఆపదలో ఉండి, ఒంటరిగా ఉండి, ఒంటరి వాడిగా ఉండి, నీకు కలిగిన ఆపదలు ఎవ్వరు కూడా నీకు తోడుగా లేడని నువ్వు బాధపడుతూ ఉంటూ ఒకవేళ ఈ వాగ్దానం వింటూ ఉంటే ఈ ఉదయకాలంలో ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నీ ఆపదలన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. యాకోబు దేవుడు ఎదిగో నిన్ను ఉద్ధరించి చేయబోతున్నాడు. ఆ రోజు యాకోబుని దేవుడు ఏ రీతికైతే బలపరిచి దీవించి నడిపించాడో, ఇదే కాలంలో నీ జీవితంలో కూడా అలాంటి కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. కనుక ఈ ఆపద తొలగిపోతుందా తొలగిపోదా, వీటిలోనే నేను చిక్కుకొని ఉంటానేమో, ఇక ఎన్ని రోజులు ఇవి నిన్ను వెంబడిస్తాయి అని బాధపడుతూ ఇదిగో నువ్వు కూర్చోవాల్సిన అవసరం లేదు, దేవుడే నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీ ఆపదలన్నిటిలో నుండి ఆపత్కాలంన దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. వాటన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపించి నిన్ను ఉద్ధరింపజేయబోతున్నాడు యాకోబు దేవుడు. కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభు నామాన్ని మహిమపరచండి. మీ ఆపదలన్నీ తొలగిపోనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దయచేసి కళ్ళు మూసుకోండి. మహోన్నతుడా, సర్వశక్తి గల దేవా, నిజమే నాయన, ఆ రోజు ఒంటరివాడు ఒక్కడిగా వెళ్ళిన యాకోబు ఎన్నో ఆపదలు ఎదురయ్యాయి. ఆపదలన్నిటిలో నుండి విడిపించి అయ్యా జన సమూహముతో మరలా తండ్రి ఇంటికి మీరు చేర్చున్నారు. ఈరోజు నీ బిడ్డలు ఎక్కడి నుండి ఈ వాగ్దానం వింటున్నారో, వారు ఏ పరిస్థితిలో ఉన్నారో, అయ్యా వారిని ఏ ఆపద వారిని చుట్టుకొని ఉందో, ఏ ఆపదలో వారు ఉన్నారో ప్రభువా మీకు సమస్తము తెలుసు నాయన. మీరు సర్వశక్తి గల దేవుడు నాయన. అయ్యా ఇదిగో నాయన, మీరు నాయన మీకు రహస్యమైన స్థలం అంటూ ఏదీ లేదు అయ్యా, మీకు మరుగైనదంటూ ఏదీ లేదు ప్రభువా. ఈ ఉదయ కాలమున నాయన నీ బిడ్డల ఆపదలన్నీ అయ్యా ఇదిగో ఆపత్కాలమందు వారు మొరపెట్టుచుండగా వారికి ఉత్తరము దయచేయబోతున్నావయ్యా. వారి ప్రార్థన మీరు ఆలకించబోతున్నారు. వారి ప్రార్థన మీరు చెవియొగ్గి నాయన వారి జీవితంలో నాయన ఇదిగో వారిలో నాయన మీరు కార్యాలు జరిగించి వారికి కలిగిన ఆపదలన్నిటిలో నుండి విడిపించి వారిని ఉద్ధరింప చేయబోతున్న దేవా, వారిని ఆశీర్వదించబోతున్న దేవా, మీకే సమస్త మహిమను నాయన చెల్లిస్తూ వాగ్దానాన్ని వింటున్న బిడ్డల్ని, రిసీవ్ చేసుకుంటున్న బిడ్డల్ని, అనేకులకు షేర్ చేస్తున్న బిడ్డల్ని తండ్రి మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.